జిల్లా శ్రీకాళహస్తి ఏర్పాటు మండలం నచ్చినేరి గ్రామంలో జనరల్ శ్రీ రమేష్ ఇంటిపై హఠాత్తుగా దాడి చేసిన ఫైవ్ స్టార్ ప్రైవేట్ ఫైనాన్స్ లిమిటెడ్ కంపెనీ ఇంటి రుణాలు ఇస్తామని చెప్పి పేద ప్రజలను మోసం చేస్తూ పబ్బం ఈ క్రమంలో నచ్చినేరి గ్రామంలో ఇంటికి రాత్రి వేళలో రావడం ఎంతవరకు అందులోనూ ఇంటి లోపలికి ఫైనాన్స్ వారు దూరం బెడ్రూమ్ లో బాత్రూమ్ లో కూడా వెతుకుతూ మేడ మీదకు వెళ్లారు ఆడపిల్లలు స్నానం చేస్తుంది అన్నా కూడా వినకుండా తలుపులు తట్టి వారిని భయాందోళనలకు గురి చేశారు దీనిపై ఈ రోజు ఏర్పాటు మండలం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ రెడ్డికి కంప్లైంట్ ఇవ్వగా వారు సానుకూలంగా స్పందించి మీకు తగ్గు న్యాయం చేస్తామని తెలియజేశారు రాత్రి ఎనిమిది నాటి మేమంతా పక్కన ఇంట్లోకి వెళ్ళాము ఒకరు వచ్చి ఇల్లు మొత్తం ఎత్తుకున్నాడు బాత్రూమ్ లో మాకు స్నానం చేస్తుంటే తలుపు తెచ్చినాడు మాకు మెట్లు కాడ దాంకొని ఎత్తింది అప్పుడు ఇంట్లో బెడ్రూమ్ లోతున్నారు

వాళ్ళు ఎనిమిది మంది వచ్చినారు నాయన ఎనిమిది మంది ఏడు మంది బయట ఉన్నారు ఇరవై ఏకందరంట ముద్దుమూడు అంటున్నా నాయన సర్పంచ్ని వాళ్ళందరూ ఏడు మంది ఎనిమిది మంది దొరుడుకొని వచ్చినాడు ఎనిమిది మందిని తోడుకొని వచ్చి వచ్చిన వాళ్ళు వాళ్ళు లోన్ పెట్టుకున్నారు కదా లోన్ అయితే మమ్మల్ని అడగాల మీ కొడుకు అడగపోయినాడు అతని నెంబర్ ఏంటి మేము ఫోన్ చేస్తాము మేము మాట్లాడాలి అని మమ్మల్ని అడగాలి ఇంట్లోకి వచ్చే అంత ఇది వాళ్ళకి ఎగురు ఇచ్చినారు నాయన బాత్రూంలో బిడ్డ నీళ్ళు పోసుకుంటుంది బాత్రూంలో కూడా చిన్న పని ఏమన్నా కొడుకు ఏమన్నా దొంగ బాత్రూంలో మేము ఎందుకు పెట్టి పెడతాము బెడ్రూంలో మేము ఎందుకు పెట్టి పెడతాము బెడ్ కింద మేము ఎందుకు పెట్టి పెడతాము లిటిల్లో ఎందుకు పెట్టి పెడతాము మీ కొడుకు ఏం పని చేస్తాడు మీ కొడుకు ఏం పని చేస్తాడు నా కొడుకు టీవీ ఫోర్ లో టీవీ ఫోర్ రిపోర్టరా రిపోర్ట్ నేను

వాళ్ళు ఈ మిత్కి చూసినారు నాయన బాత్రూమ్ లో చూసినారు బెడ్ కింద చూసినారు బెడ్ రూమ్ పోయినారు వంట రూమ్ వచ్చినారు అక్కడ లెట్రిన్ ఉంటే లెట్రిన్కి పోయినారు అక్కడ చూసినారు వాడు ఎక్కడ పోయినారు నా కూడకంటే ఇలువ లేకుంటే ఎందుకు మాట్లాడతావు నీకు డబ్బు వేసినాడు కదా నువ్వు చూసుకొని ఏదైనా కూడా మమ్మల్ని మాట్లాడాలి మా ఇంటికి మీరు రావాలి నీకు ఏమన్నా అవసరాలే వీళ్ళని లోన్లు ఇచ్చిన వాళ్ళు ఈ విధంగా ఎవరన్నా చేస్తా ఉన్నారా ఎక్కడన్నా ఈ విధంగా అక్కడ జరుగుతున్నాయా పసిపెట్టలు మేము పెట్టుకున్నాం ఐదు మీద బిడలు ఈ బుద్ధి చేసినారు ఇంకేదన్నా చేస్తారు ఇంట్లో ఇంట్లోకి రావాల్సిన పని ఎగందరనే ఓడు వాడికి ఎంత అహంకారం ఉంటే వచ్చాడు ఏం చేయాలని వచ్చినాడు నా కొడుకాడమినాడంటే నీ పుట్టినాడా నా కొడుక ఎందుకు వస్తాదే నువ్వు డ్యూటీ చేస్తున్నావు డ్యూటీయే చేస్తావు తాకేసి వచ్చి మాట్లాడాల్సిన పైన ఏమేమి అవసరాల మీకు ఇందా లోన్లు ఇచ్చి ఈ విధంగా చేయమన్నారా ఈ ఎకరాలు చేయమన్నారా ఎక్కడ ఎక్కడ పద నమస్కారం నా పేరు రమేష్ నేను ప్రజాప్రతినిధి టీవీలో డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్ పనిచేస్తున్నాను తిరుపతి జిల్లాకి సో నేను నిన్న సాయంత్రం నా ఇంట్లో లేని సమయం చేసి నేను మా హౌస్ మీద లోన్ తీసుకున్నాను ఫైవ్ స్టార్లో ప్రైవేట్ బ్యాంక్లో తీసుకొని క్రమం తప్పకుండా నేను రుణం చెల్లిస్తా ఉన్నాను వాళ్ళకి సో అదే పద్ధతిలో వాళ్ళ ఎవరో వాళ్ళ స్టాఫ్ ఇంకొకతను కథను మారినాడంట నాకు తెలియదు కమ్యూనికేషన్ అయితే వేరే వాళ్ళతో ఉంది నాకు బాలోని వాళ్ళ పనిచేసే వాళ్ళలో సో ఆయన మారిపోయిన తర్వాత ఇతను కొత్తగా వచ్చినాడంటే యుగంధరు ఆయన నాకు కాల్ చేసినాడు సార్ నేను ఫైవ్ స్టార్ నుంచి ఫోన్ చేస్తున్నాను ఈ విధంగా మీరు అమౌంట్ చెల్లించాలంటే నేను వేస్తాను కొంచెం మా ఇంట్లో రిస్క్ ఉందని చెప్పాను నేను పదిహేను లోపు వేస్తాను నేను యాక్చువల్గా డేటు పద్నాలుగే నేను వేసాను వాళ్ళకి వేసిన తర్వాత నాకు ఇండివిజువల్గా చాలా ప్రాబ్లం ఉంది ప్రెస్ మీట్లో నేను నాకు పదే పదే కాల్ చేస్తున్నాను చేసినప్పుడు నేను అన్నాను ఏమి ఎందుకు చేస్తున్నాను ఎట్లా నాకు అంటే అమౌంట్ వేసినారా అన్నాడు మీరు అని పెట్టిన నెంబర్కి ఎప్పుడో పంపించినాను అది చూసుకోవాలి కదా ఏం పని చేస్తున్నారు మీరు అక్కడ నాకు తెలిసి ఇంకా మీరు పని చేస్తున్నది ఎందుకు డబ్బులు వేసినారా లేదా కనుక్కోవాలా వేసిన డబ్బులు కూడా మళ్ళీ పదిసార్లు ఫోన్ చేస్తే మేము కూడా ఇరిటేషన్ ఉన్నాము మా రిలేటివ్ కానీ యాక్సిడెంట్గా ముందు ఆగేసి హాస్పిటల్లో ఉంది హాస్పిటల్లో ఉంది ఆ టెన్షన్లో నేనున్నాను సో నాకు పదే పదే కాల్ చేయడం వల్ల నేను చాలా రిస్క్ ఎదుర్కొన్న వాళ్ళతో నేను వేసినాను అబ్బా డబ్బులు మీకు చూడండి అని చెప్పాను ఓకేనా ఇంక అప్పటి నుంచి మొదలైంది అబ్బా లేని సమయం చూసి యాక్చువల్గా నేను ఐదో తేదీ కడతాను వాళ్ళకి ఐదో తేదీ వేసినాను కూడా అమౌంట్ సో ఫోర్టీన్ మళ్ళీ ఫోన్ చేశాను నాకు నా ఇండివిజువల్ విషయాలు ఎత్తుకొని వీళ్ళు దాని నుంచి నాకు ఇబ్బంది పెట్టేదానికి నా ఇంటికి వచ్చి ఇబ్బంది పెట్టినారనమాట నాకు చిన్నపిల్లలు నేను బయట ఉంటాను ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇబ్బంది పెట్టి ఆడున్నారు ఏడున్నారు బెడ్రూమ్ పోవడం అంట తలుపు తీయడం అంట నా పెద్ద కూతురు స్నానం చేస్తా ఉంటే పాపను డోర్ తట్టినాడంట ఇబ్బందులు అన్నారు నేను కాల్ చేయను మళ్ళీ అతనికి బాబు నీకేమైనా ఉంటే నాతో మాట్లాడాలి కానీ నా ఇంటి దాకా ఎందుకు అంటే సో ఆయన వేరే రకంగా మాట్లాడినాడు ఇప్పుడు కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఏం చెప్పారు వాళ్ళు కూడా పిలిపిస్తాం వాళ్ళు అన్నారు సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ సానుకూలంగా స్పందించారు సానుకూలంగా స్పందించినారు పిలిపిస్తాం వాళ్ళని మాట్లాడినారు